బీజేపీ రాష్ట్రనాయకులు డాక్టర్ పగడాల కాళీప్రసాద్ వందేమాతర స్ఫూర్తిని భావితరాలకు అందించే బాధ్యత మనదే. వందేమాతరం నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దేశవ్యాప్తంగా నూట యాభై కేంద్రంలో వందేమాతరం నూట యాభై సంవత్సరాల వేడుకల్లో భాగంగా హనుమకొండ జిల్లా పరకాల నియోజకవర్గం పరకాల పట్టణ అధ్యక్షులు గాజుల నిరంజన్ ఆధ్వర్యంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల నుంచి స్కూల్ విద్యార్థులతో బస్టాండ్ కూడలి వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం విద్యార్థులు మరియు నాయకులతో కలిసి వందే మాతరంను పూర్తి ఆరు చరణాలతో ఆలపించిన బీజేపీ రాష్ట్ర నాయకులు పరకాల నియోజకవర్గం కంటెస్టెడ్ ఎమ్మెల్యే డాక్టర్ పగడాల కాళీప్రసాదరావు. ఈ సందర్భంగా డాక్టర్ కాళీప్రసాదరావు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సిరంగి సంతోష్ కుమార్, కాచం గురుప్రసాద్, ఆర్పి జయంతిలాల్, చందుపట్ల రాజేంద్రరెడ్డి, బెజ్జంకి పూర్ణచారి, ఎర్రన్ రామన్న, మేకల రాజవీరు, ప్రధాన కార్యదర్శులు సంగం పురుషోత్తం, పాలకుర్తి తిరుపతి, బీజేపీ జిల్లా నాయకులు కుక్కల విజయ్ కుమార్, మార్త భిక్షపతి, మార్త రాజభద్రయ్య, భాస్కరాచారి, దంతనాల సత్యం, పావుశెట్టి శ్రీనివాస్, కానుగుల గోపీనాథ్, ముత్యాల దేవేందర్, ఆకుల శ్రీధర్, ధర్నా సునీల్, దామా సతీష్, సంగ నరేష్, మారాటి నరసింగారావు, ఆకుల రాజేందర్, సారంగ నరేష్, దంతనాల కిరణ్, my Bharat incharge Vavilala Venkataramana, Balsaguri Karthik తదితరులు పాల్గొన్నారు.
ఈ సంవత్సరం అంటే నవంబర్ సెవెంత్కు నూట యాభై సంవత్సరాలు అయింది. ఆ దాన్ని రచించిన మహానుభావుడు బంకిం చంద్ర చటర్జీ అని మీ అందరికీ తెలుసు. Eighteen seventy five November seventh రోజున బంకిం చంద్ర చటర్జీ గారు రాశారు. దానికన్నా ముందు క్లుప్తంగా చెప్తాను. బంకిం చంద్ర చటర్జీ గారు ఒక డిప్యూటీ మేజిస్ట్రేట్ గారు. వారు ఒకరోజు ఇక్కడ పల్లెకిలు మోసేవారు కదా, పల్లెకిలో వెళ్తున్నప్పుడు బోయిలు మోసినప్పుడు అంగ్రేజీ వాళ్ళు వచ్చి నల్ల వాళ్ళకు కూడా బోయిలు అవసరమా అని తన్ని ఆయన కింద కూర్చొని పెట్టారు. వారికి లోపల ఉన్నది బంకిం చంద్ర చటర్జీ గారు డిప్యూటీ మేజిస్ట్రేట్ తెలియదు. పక్కన సార్జెంట్ వచ్చి సార్ ఆయన మేజిస్ట్రేట్ అంటే వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పుడు ఆయన అనిపించింది, ఆ నల్లవారంటే ఇంత చులకన అని వెంటనే ఆయన కోర్టులో కేసు ఫైల్ చేశారు. కానీ మేజిస్ట్రేట్ కూడా తెల్లవారే కాబట్టి బంకిం చంద్ర చటర్జీ గారిని రిక్వెస్ట్ చేసి, అయ్యా ఇది నా గవర్నమెంట్ పరబోద్దు అని అంటే ఆయన అసలుకే వినలేదు. ఆయన బహిరంగ శాపములు చెప్పేదాకా వినలేదు. సో అలాంటి
మన వందే మాతర గీతమైన గీతాన్ని రాసి ఆలపించి నూట యాభై సంవత్సరాలైంది. అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉక్కు మనిషి, మన భారతదేశాని కోసము ఆయన ఎంత పోరాటం చేసిండో, ఆయన మన తెలంగాణ రాష్ట్రాన్ని ఏదైతే నైజాం సర్కార్ని ఇక్కడ నుంచి పారదోలేందుకోసము సైన్యంతో సహా వచ్చేసి యుద్ధం చేసి ఆయన నైజాం ప్రభుత్వాన్ని ఇక్కడ నుంచి పారదోలి హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశం లోపల విలీనం చేసేందుకు వారు చేసిన కృషి అజరామరమైంది. అలాగే ఈ రోజు ఈ వందే మాతర గీతాన్ని ముక్కలు చెక్కలుగా చేసి సగం గీతాన్ని పాడిస్తున్నారు పాఠశాల లోపల. ఈ పూర్తి గీతాన్ని ఆలోచించే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాలు తర్వాత కేంద్ర ప్రభుత్వాలు కూడా చర్య తీసుకొని చెప్పి దీనికి ఒక నియమాన్ని, నిబద్ధతను కల్పించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. దేశ ప్రజలందరికీ మేము కోరుకునేది ఒకటే, దేశవాసులందరినీ కోరుకునేది ఒకటే, మేధావులు, విద్యార్థులు, చదువుకునే వాళ్ళు, రైతులు, రైతాంగము, ప్రజలు అందరూ కూడా అన్నింటితో పాటు ఒక కుటుంబం లోపల ఒక కుటుంబానికి అయితే ఒక ఔన్నత్యాన్ని సంపాదించేందుకోసం ఒక కుటుంబాన్ని ఎలాగైతే